harekrishna. తిరుప్పావై 8వ రోజు పాసురం. కీళ్వానం వెల్లెన్రు ఎరుమై సిరువీడు మేయ్వాన్ పరందన కాణ్మిక్కుళ్ళ పిళ్ళైగళం అంటూ మొదలై దేవాది దేవనై సెండ్రునాం సేవిత్తాల్ ఆవాన్ వెన్రారాయణ్ దరుళేలోరెంబావాయ్ అంటూ ముగుస్తుందండి. దీని అర్థం ఏంటంటే, godadevi స్నేహితురాలతో అంటుందండి, తీర్పు దిక్కున ఆకాశం తెల్లవారింది, గేదెలు మంచు మేత మేయడానికి బయలుదేరాయి, అవి మేతకై స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడిని చేరడానికి ముందే మనం వెళ్తే శ్రీకృష్ణుడు సంతోషిస్తాడు. నువ్వే ఆలస్యం చేస్తున్నావు, తొందరగా బయలుదేరు, నీకు కూడా అతన్ని చేరుకోవాలని కుతూహలంగానే ఉన్నావు కదా, మరి ఇంకా ఆలస్యం ఎందుకు లే. ఆశ్వాసుర రూపుడైన కేశిని, చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి వెళ్ళి మన నోములకు కావలసిన ప అనే సాధనాన్ని పొందుదాము. అతని రాకకు ముందే మనము అక్కడికి వెళ్ళడం ఎంతో ముఖ్యం కదా. అతడు అయ్యో మీరు నాకంటే ముందుగానే వచ్చారే అని నొచ్చుకొని మన అభీష్టాలను వెంటనే నెరవేరుస్తాడు అనేది ఈ పాసురం యొక్క పరమార్థం అండి. చూడండి, భగవంతుణ్ణి తలుచుకోవడానికే టైం లేని ఈ రోజుల్లో భగవంతుణ్ణి కలుసుకోవడం అనే ప్రయత్నం ఎంత అద్భుతంగా ఉందో గమనించండి. ఆండాళ్ అమ్మవారే గోదాదేవిగా జన్మించింది. కానీ జన్మించిన తర్వాత కూడా ఆ చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఇలాంటి ఆలోచనతోనే మొదలై జ్ఞానోదయం తర్వాత కృష్ణ పరమాత్మ చేరుకుంటుంది. కాబట్టి ఇప్పుడు కృష్ణుణ్ణి చేరుకోవడానికి, కృష్ణుణ్ణి కలవడానికి ఎంత తహతహలాడుతుందో ఈ పాసురం ద్వారా వెళ్ళగక్కుతుందండి. ఈ పాసురానికి అనుసంధానంగా భగవద్గీతలోని 2వ అధ్యాయం 47వ శ్లోకం చూద్దామా? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహే దుర్భూః మా తే సంగోత్స్వకర్మణి. చూడండి, కర్తవ్య బోధ జరుగుతుంది. నీకు కర్తవ్యాన్ని చేయడంలో మాత్రమే హక్కు ఉంది, దాని ఫలితంపై హక్కు లేదు. కర్తవ్యాన్ని కేవలం ఫలితం కోసమే చేయకూడదు. అలాగే కర్మ చేయకుండా ఉండే అలసత్వంలో కూడా ఆసక్తి కలిగి ఉండకూడదు. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి కర్తవ్య నిష్టను నేర్పించడమే కాకుండా జీవితంలో సమతాభావాన్ని ఎలా సాధించాలో కూడా చెప్తున్నాడండి. కాబట్టి మన కర్తవ్యాలు కూడా కర్మఫలం అనుకోని మనం ముందుకు సాగిపోవాలి. ఇక ముందు అలాగే చేద్దామా? అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. harekrishna.